గగనాలలో చిరుత పులిపైన విహరించు అందాల బాలుడెవరు? గగనాలలో చిరుత పులిపైన విహరించు అందాల బాలుడెవరు? అభయహస్తము పూని చిరునవ్వు మోముతో లోకాల వీక్షించునెవరు? అభయహస్తము పూని చిరునవ్వు మోముతో లోకాల వీక్షించునెవరు? ఈ జగతి రక్షించు ఎవరు? గగనాలలో చిరుత పులిపైన విహరించు అందాల బాలు ఎవరు? తన పేరు తలచిన కైవల్యమును చేర్చు చల్లని ఆ స్వామి ఎవరు? తన పేరు తలచిన కైవల్యమును చేర్చు చల్లని ఆ స్వామి ఎవరు? శరణన్నదే తడవు ఆపన్న హృదయాల వెతలని విను స్వామి ఎవరు? శరణన్నదే తడవు ఆపన్న హృదయాల వెతలని విను స్వామి ఎవరు? కొలిచే వారికి అండగా నిలిచే ఆపద్బాంధవుడెవరు? కొలిచే వారికి అండగా నిలిచే ఆపద్బాంధవుడెవరు? ఆశ్రిత రక్షకుడెవరు? గగనాలలో చిరుత పులిపైన విహరించు అందాల బాలుడెవరు? మనలో దాగున్న కామక్రోధాలను వేటాడగా విల్లుబూని. మనలో దాగున్న కామక్రోధాలను వేటాడగా విల్లుబూని. పంపా తీరాన శబరి పీఠము పైన వేచిన స్వామి ఎవరు?
పంపాతీరాన శబరిపీఠము పైన వేచిన స్వామి ఎవరు? సత్యము ధర్మము ఇలలో నిలపగా నడుము కట్టిన విభుడు ఎవరు? సత్యము ధర్మము ఇలలో నిలపగా నడుము కట్టిన విభుడు ఎవరు? ఆ ముక్కంటి దేవరసుతుడు. గగనాలలో చిరుత పులిపైన విహరించు అందాల బాలుడెవరు? అభయహస్తము పూని చిరునవ్వు మోముతో లోకాల వీక్షించునెవరు? ఈ జగతి రక్షించునెవరు? గగనాలలో చిరుత పులిపైన విహరించు అందాల బాలు ఎవరు? ఓం శ్రీ సాయిరామ్.